రైట్, breaking news చూస్తున్నాం. కాసేపట్లో ఇందిరా పార్క్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో ఉపవాస దీక్ష ప్రారంభం కానుంది. ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ భృతి హామీలో బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైందని వ్యతిరేకంగా ఇరవై నాలుగు గంటల ఉపవాస దీక్ష చేయనున్నారు. ఉపవాస దీక్షలో కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటెల, డీకే అరుణ సహా పలువురు పాల్గొనున్నారు. కాసేపట్లో ఇందిరా పార్క్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో ఉపవాస దీక్ష ప్రారంభం కానుంది. ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ భృతి హామీలో బీఆర్ఎస్ ప్రభుత్వం విఫలమైందని వ్యతిరేకంగా ఇరవై నాలుగు గంటల ఉపవాస దీక్ష చేయనున్నారు. ఉపవాస దీక్షలో కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటెల, డీకే అరుణ సహా పలువురు పాల్గొనున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజ్ రెడ్డి అందిస్తారు. రాజ్ రెడ్డి, చెప్పండి, కాసేపట్లో ఇందిరా పార్క్ వద్ద బీజేపీ ఆధ్వర్యంలో ఉపవాస దీక్ష ప్రారంభం కానున్నట్లు చూస్తున్నాం. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
మరి కాసేపట్లో ఇందిరా పార్క్ దగ్గర ఇరవై నాలుగు గంటల ఉపవాస దీక్ష ప్రారంభం కానుంది. ఎందుకంటే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఉద్యోగాలు కల్పిస్తామన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతవరకు కూడా ఉద్యోగాలు కల్పించలేకుండా పోయింది. పెద్ద ఎత్తున నిరుద్యోగులను మోసం చేసింది. ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తామని రెండు వేల పద్దెనిమిదిలో ఆ బీఆర్ఎస్ హామీ ఇచ్చిందో ఆ హామీని ఇంతవరకు కూడా నిలబెట్టుకోలేదు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిరుద్యోగులు తీవ్ర అవస్థల పాలవుతున్నారు. టీఎస్పీఎస్సీ ఎగ్జామినేషన్ వేసినా కానీ, ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ వేసినా కానీ ఈ యొక్క పేపర్ లీకేజ్ వల్ల నిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పూర్తిగా నిరుద్యోగులను ఈ యొక్క ఆ ప్రభుత్వము పెడచెవిన పెట్టింది. అదే విధంగా విద్యార్థులకు కూడా కనీసం ఫీజు రియంబర్స్మెంట్స్ అందించట్లేదు. హాస్టల్స్ లో కనీసం ఆ మంచి భోజనం కూడా పెట్టట్లేదు. అదే విధంగా నిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు ఈ యొక్క ప్రభుత్వంలో. ముఖ్యంగా నిరుద్యోగుల బాధను పట్టించుకున్నటువంటి నాదుడే లేకుండా పోయారు. అదే విధంగా పెద్ద ఎత్తున ఆ నిరుద్యోగులు ఆందోళన చేసినా కానీ ప్రభుత్వం దిగిరావట్లేదు. టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ ద్వారా లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది పేపర్ లీకేజ్ వల్ల. ఈ పేపర్ లీకేజ్ అయిన తర్వాత కూడా ప్రభుత్వం కళ్ళు తెరవట్లేదు. అదే విధంగా నిరంతరం నిరుద్యోగులను ఇబ్బంది పెడుతూనే ఉంది. అంతేకాకుండా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి ఏ హామీని కూడా ఈ యొక్క ప్రభుత్వం నెరవేర్చట్లేదు. ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, లేకపోతే ప్రభుత్వాన్ని నిరుద్యోగులతో కలిసి గద్దె దించుతామనే లక్ష్యంతోనే ఈ రోజు బీజేపీ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ దగ్గర ఇరవై నాలుగు గంటల దీక్షకు పూనుకుంది. ఈ యొక్క దీక్షలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఆ కిషన్ రెడ్డి, బండి సంజయ్, డీకే అరుణ, ఈటల రాజేందర్ ఇలా ముఖ్య నేతలంతా కూడా పాల్గొంటారు. పెద్ద ఎత్తున కూడా నిరుద్యోగులు ఆ ఇప్పటికే ధర్నా చౌక్ చేరుకోవాలని కూడా బీజేపీ ఆ పిలుపునిచ్చింది. ఈ యొక్క నేపథ్యంలో మరి కాసేపట్లో అంటే పదకొండు గంటలకు ఈ యొక్క నిరసన దీక్ష, ఉపవాస దీక్ష ప్రారంభమవుతుంది. రేపు పదకొండు గంటలకు ఈ యొక్క ఉపవాస దీక్ష ముగియనుంది. ఈ యొక్క ఉపవాస దీక్షలో ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి నేతలు విమర్శలు చేసే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా బీజేపీ అధికారంలోకి వస్తే ఏ రకంగా నిరుద్యోగులకు హామీలు ఇవ్వబోతున్నారని కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే బీజేపీ చెప్పింది ప్రతి సంవత్సరం రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, అదే విధంగా ఉద్యోగ క్యాలెండర్లను కూడా రిలీజ్ చేస్తామని చెప్పింది. ఈ యొక్క నేపథ్యంలో ఉద్యోగులకు ఆ నిరుద్యోగులకు బీజేపీ భరోసానిస్తూ మరొక పక్క నిరుద్యోగులను ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా మోసం చేసిందో ఈ యొక్క ఉపవాస దీక్ష చేసి బీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరిని ఎండగట్టనున్నారు.
Right, thank you Raj Reddy.